జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము కఠినమైన హృదయాలు. కఠినమైన హృదయాన్ని ఎలా మార్చాలో మన దేవుడికి తెలుసు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది యవనస్తులు యవనస్తురాలు తొట్టెళ్ళిపోతూ ఉంటున్నారు, లోకనాథుడితో స్నేహం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు వివేకలి జ్ఞానంతో లోకంలో జీవించాలని ప్రతి ఒక్క యవనస్తుడు యవనస్తురాల కోసం ప్రార్థించండి. ప్రతి క్రైస్తవుడు కుటుంబంకి ప్రార్థన చేసే కుటుంబంగా సిద్ధపడాలని ప్రార్థించండి. అన్ని దేశాల్లో క్రైస్తవులు ఉన్నారు, కానీ ప్రార్థించే వాళ్ళు కరువైపోయారు. అలా ప్రార్థించే వారుగా ఉన్న చోటనే సిద్ధపడాలని ప్రతి క్రైస్తవుడి కుటుంబం కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువ వలె ఉన్నది, ఆయన తన చిత్త వృత్తిగా దాన్ని తిప్పును. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఏంటంటే ఇక్కడ చెప్తున్న మాట, రాజు హృదయం అంట దేవుడి చేతిలో ఉందంట. ఆయన పారే కాలం వలె తిప్పునంటే ఆయన చిత్తం ప్రకారంగా ఆయన హృదయాన్ని తిప్పునంట. రాజు అంటే ఎవరు? కటుకుడు. కటుకైన హృదయాన్ని ఆయన చేతిలో ఉంది కాబట్టి ఎలాగైనా తిప్పగలే సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా. ఈ మాటలు ఏంటుంది, మీరు ఎవరైనప్పటికీ కూడా ఎలాంటి హృదయంతో మీరు గాయపడుతూ ఉన్నారో, ఎలాంటి పరిస్థితులు ఉన్నారో, మీ వేడలు ఎవరు కఠినంగా ప్రవర్తిస్తూ ఉన్నారో దేవుడు చెప్తున్నాడు కదా ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం, ఎలాంటి హృదయాన్నైనా సరే మార్చే దేవుడు మన దేవుడు కదండి కదా. ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన ఎలాగైనా సరే మార్చగలడు. పరో పరో హృదయాన్ని కఠినపరిచిన వాడు దేవుడు, పరో హృదయాన్ని మెత్తనపరిచాడు కదండి, అది మనకి తెలుసు. పరో హృదయాన్ని అంటే దేవుడు ప్రేమ ఆయన కనపరుచుకోవడానికి పరో హృదయాన్ని ఆయనే కఠినపరిచాడని చెప్పాడు ఒక రాజు. అదే ఫరో హృదయం కూడా దేవుడు మెత్తనపరిచాడు. అలాగే నీ వెడల ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో కఠినమైన హృదయాలు, కఠినమైన మాటలతో ఉన్నారో వాళ్ళ హృదయాలు ఎలా మార్చాలో మన దేవుడికి తెలుసండి. హల్లెలూయా. ఇలాంటి హృదయాలు దేవుడు మలుపు తిప్పేటప్పుడు, ఆయన చేతిలోకి వెళ్ళినప్పుడు ఎవరూ ఆపడానికి సరిపోరు. ఆయన తిప్పుతూ ఉంటారు, అవి తిరుగుతూ ఉండాలి. మన వెడల మనము అలా తిప్పాలంటే, మన శత్రువుల పట్ల ఆయన యాజ్యం ఆడాలంటే ముందు మనం దేవుడికి దగ్గరగా ఉండాలి. అలా ఉంటున్నామో లేదో పరిశీలించుకుంటూ అంటే మీరు అనుకోవచ్చు, ఎవరుంటారని కఠినమైన అలాగ అనుకోవచ్చు. అది ఒక రోగం అవ్వచ్చు, లేదా ఒక అప్పు సమస్య అవ్వచ్చు, నువ్వు పనిచేసే చోట నీ యజమానులు అవ్వచ్చు, లేదా నీకు ఆర్థిక సమస్య అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, నీ పిల్లలు అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు. ఏదో రూపంగా అపవాది నిన్ను కుంగదీయడానికి నీ వెడల ఇలాంటి అల్లుకుపోని పెడుతూ ఉంటాడండి. ఈ అంటే ఇవన్నీ నీ చుట్టూ ఉంచుతాడు. ఇందులోంచి సమస్యల నుంచి బయటకు రావాలంటే, ఆ సమస్యలోంచి నేను బయటకు తీయాలంటే దేవుడు ఒక్కడే సమర్థుడండి. హల్లెలూయా. దేవుడు నిన్ను తల్లి గర్భంలో ఉన్నప్పుడు రూపించుకున్నాడు, ఒక ప్రణాళిక వేసేసాడు. కాబట్టి ఏ తెగులు నిన్ను గాయపరచలేవు, ఏ ప్రమాదం నిన్ను తాకలేదు, ఏది కూడా నిన్ను ఆపలేదు. ఎందుకంటే నీవు ఆయన చేతిలో ఉన్నావు. నీ చుట్టూ ఎంత అపవాది పొంచి ఉంచినా సరే దేవుడు తప్పిస్తాడు. నీ వెడల ఎటువంటి హృదయాలైనా సరే దేవుడు ఆ హృదయాలు సలివిడి ముద్దగా మార్చేస్తాడండి. ఒక్క మాటతో చెప్పాలంటే బండలాంటి హృదయాలు కూడా మాసం ముద్దగా మార్చివేస్తాడండి. హల్లెలూయా. నీ జీవితంలో కొంతమంది ఎదురవ్వచ్చు, నువ్వు చేయవలసినంత చేస్తావు, అయినా సరే ఆ వ్యక్తి హృదయం మారదు. కఠినంగానే ప్రవర్తిస్తారు నీ వెడల. కఠినమైన మాటలతో నిన్ను బాధిస్తూ ఉండొచ్చు. నీ భర్త అవ్వచ్చు, నీ భర్త తాగుడు కోసం నువ్వు ప్రార్థిస్తూ ఉండొచ్చు, అయినా సరే ఆ తాగుడులో అలా ఉండిపో ఉండొచ్చు, మొండుగా ఉండొచ్చు. నీ కొడుకు కోసం, నీ బిడ్డ కోసం, ఏదన్నా నీ ఇంట్లో వాళ్ళ కోసం, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారి కోసం, వాళ్ళ కోసం ఎంతో అంగలార్చి ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థిస్తూ ఉండొచ్చు. ఒక దినం అంటూ ఉంది, వారిలో నీ ప్రార్థన దొరగ దేవుడు అక్కడ మార్పు చేస్తాడండి. అలా అనుకోవచ్చు, చాలా ఆలస్యమైంది, నేను ఎన్నాళ్ళ నుంచో వీళ్ళ కోసం ప్రార్థిస్తున్నాను అని నిరీక్షించకు. నువ్వు ప్రార్థిస్తూనే ఉండు, ప్రార్థించి కార్యం చూడు, అంతే తప్ప నేను ఎంత ప్రార్థన చేసినా వీళ్ళ మార్పు రాదు, నేను ప్రార్థన చేయడం వేస్ట్ అన్న మాటలు కట్టుపెట్టు, కట్టుపెట్టు. నాకు ఒక ఫ్యామిలీ తెలుసండి, నేను వాళ్ళకి చెప్పినంత చెప్తాను. చెప్పిన తర్వాత వాళ్ళు నువ్వు నాకు చెప్పడం సరిపోవు, అన్నారు. నేను చెప్పడానికి నీకు సరిపోరు కాబట్టి ఏదో ఒక వాక్యం పెడుతున్నాను అన్నారు. మేము వింటాం, మేము చేస్తాం. వాళ్ళు ఏంటంటే క్రైస్తవులు అని చెప్పాలో తెలీదు, విశ్వాసాలు అని చెప్పాలో తెలియదు, నామకస్తులు. నామకస్తులు అంటే ఒప్పుకోరు. మళ్ళీని చర్చికి వెళ్తున్నాం, మేము దేశం భాగాలు ఇస్తున్నాం, మేము స్పాన్సర్లు చేస్తున్నాం అని చెప్తారు. మళ్ళీని ఎవరికి చేస్తున్నారు వీళ్ళు స్పాన్సర్లు? ఎవరికి ఇస్తున్నారు వీళ్ళ దశం భాగాలు? సుంకర్లు కూడా వాళ్ళు పదో వంతు తీసేవారంటండి. కానీ సుంకర్లు వాళ్ళ ప్రవర్తన ఏది మార్చుకోలేదు. దేవుడే వాళ్ళని తిట్టాడు కదండి. అలాంటి సుంకర్లు ఈ రోజుల్లో చర్చి నిండా వాళ్ళే కనబడుతున్నారు ఎక్కడ చూసినా. ప్రవర్తన మారదు, బ్రతుకు మార్చుకోరు, చెప్తే ఆలకించరు, మాకే తెలుసు అనుకుంటారు. ఈ ఈ ఉదయం వాక్యం వింటారు, మధ్యాహ్నం సినిమా హాల్లో కనబడతారు. ఉదయం వాక్యం వింటారు, మందుతో ఉంటారు. ఉదయం వాక్యం వింటారు, అసభ్య కార్యాలు చేస్తారు, ఆటలు గేట్లు. ఇలాంటి అన్నిటి నుంచి కూడా దేవుడు ఒకరోజు నిన్ను విడిపించబోతున్నాడు సుమా. హల్లెలూయా. నేను చెప్పిన వారు అవ్వచ్చు, ఈ మాటలు వింటుంది మీలో ఎవరైనా అవ్వచ్చు. ఇది కూడా నిన్ను బాధిస్తూ ఉంటే కనుక నిన్ను విడిపిస్తాడు. కానీ నువ్వు సంపూర్ణంగా ఆయనను స్తుతులతో కొనియాడు, దేవుని స్తుతించు. కడుపు నిండా భోజనం చేస్తావు కదా, కంచం నిండా పెట్టుకుని, అది కొంచెమే తింటావా నువ్వు? కొంచెమే తినేవారు ఎవరుంటారంటే డేటింగ్ చేసేవారు, అంటే వాళ్ళు సై ఒళ్ళు తగ్గించుకునేవారు, వాళ్ళు కొంచెంగా తింటారు, అలాంటి వారు. లేదు కదా, నువ్వు కడుపు నిండా తింటావు, కంటి నిండా నిద్రపోతావు కదా. నీ శరీరాన్ని ఎంత సుఖపెడుతున్నావే, నీ ఆత్మకి ఎంత రక్షణ ఉండాలి? నీ ఆత్మ రక్షణ ఎక్కడ దొరుకుతుంది? ప్రభు పాదాల చెంత దొరుకుతుంది. ప్రార్థించు, చెడుతనాన్ని విసర్జించు. అప్పుడు నీ వెడలు ఎవరైతే కఠినంగా మాట్లాడుతున్నారో, కఠినమైన హృదయాలు నీ చుట్టూ ఎత్తు ఏమున్నాయో ఆ హృదయాలు దేవుడు ఏం చేస్తాడంటే పాలే కారవలాగా మలుపుతాడంట. ఆయన ఇష్టానుసారంగా దాన్ని తిప్పుతూ ఉంటాడంటే అండి. హల్లెలూయా. ఇవన్నీ నీ వెడల కార్యాలు చూడాలంటే నీవు ముందు దేవుడి చెంతకు చేరాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు విడిపించడానికి మోసేని దేవుడు ఎన్నుకున్నాడండి. మోసే ఎన్నుకోవడానికి ఎన్ని మలుపులు తిరిగి వచ్చినాయండి. మళ్ళీ నలభై సంవత్సరాలు దేవుడు ఒంటరిగా ఉంచేశాడండి కదండి. నలభై సంవత్సరాలు రాజు సింహాలలో బతికాడు ఫరో ఇంట్లోనే. నలభై సంవత్సరాలు మామగారి దగ్గర బ్రతికాడు కరువు చేసుకుంటూ. ఎనభై సంవత్సరాలు వచ్చాక దేవుడు దర్శించి, అదే హృదయాన్ని దర్శించి దేవుడు తిప్పి మళ్ళీ ఇజ్రాయెల్ ప్రజల దగ్గర నడిపించాడండి.
నడిపించి ఆ ప్రజలను తీసుకొచ్చాడు, తీసుకొచ్చేలాగా మోసే ద్వారాగా చేశాడండి. యోన మాట వినని యోన కదండి. కానీ యోన మాట వినడు, కానీ ఎలా వినాలో ఎలా తిప్పాలో దేవుడికి తెలుసు. అలా తిప్పుకొచ్చి చేశాడండి కదండి. ఇది పరిచర్య వరకే వరకు కదండి. మనం పరిచర్య పిలుపుండి కూడా తప్పించుకుని తిరుగుతాం. యోన చేప కడుపులోకి వెళ్ళినా దేవుడు విడిచిపెట్టలేదు. నువ్వు ఆల్రెడీ ఇప్పుడు పాము కడుపులోకి వెళ్ళినా దేవుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సేవ పిలుపున్న వాళ్ళు, పరిచర్య పిలుపున్న వాళ్ళు తప్పించుకుని తిరుగుతారు. నువ్వు తప్పించుకుని మనుషులు తప్పించుకోవచ్చు, దేవుని తప్పించుకోలేవు కదా. ఎందుకంటే జగత్ పునాది వేయకముందే నువ్వు రూపించి ఉన్నావు. నీ ప్రణాళిక ఏసుంచాడు ఆయన, అది మర్చిపోకు సుమా. నీ ప్రణాళికలో నీ హృదయం కఠినమైనా మార్చగలడైనా నీవు దేవుడికి ఇష్టంగా ఉండి నీ వేళల్లో ఎవరైనా కఠినమైన హృదయాలున్నా దేవుడు మార్చగలడు. అది మర్చిపోకు నువ్వు. అలా మర్చిపోతూ ఉన్నావంటే నీవు ఆలోచించు, మర్చిపోతున్నావేమో చూడు. దేవుని దగ్గర నుంచి నువ్వు తప్పించుకుని తిరుగుతూ మర్చిపోతున్నావేమో. లేఖనాలు చదివేయడం కాదు, వాక్యం వినేయడం కాదు, ఎలా ఉంటున్నాం, ఎలాగంటి మన పరిస్థితి, మన వెడల ఇంకా చాలా కఠినమైన పరిస్థితులు, కఠినమైన మాటలు మన దగ్గరకు వస్తున్నాయంటే నువ్వు ఇంకా దేవుడి వద్దన సరిగ్గా నిలబడతలేదేమో. అది నువ్వు నీవే పరిశీలించు. దేవుడు నీ వెడల ఏమి మొదలు పెట్టాలనుకుంటున్నాడో అవి నీ వెడల పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు సిద్ధంగా ఉన్నావో పొందుకోవడానికి, ఆయన కార్యాలు నువ్వు చూడడానికి, ఆయన మహిమను నువ్వు చూడడానికి సిద్ధమేనా? సిద్ధమైతే ఉన్న చోటనే నువ్వు ప్రభు చెంతకు చేరి ప్రార్థించు. నీ హృదయాన్ని సిద్ధపరచు. ఎప్పుడైతే ఇలా సిద్ధపడతావో నీ వెడలో ఉన్న ప్రతి వ్యతిరేకమైన హృదయాలు మార్చగలడు. నీ భర్త కోసం ఎంతో నువ్వు అంగలార్చి మొరపెడతామో అది మార్పు నువ్వు చూడగలవు. ముందు నువ్వు మారు. నువ్వు ఎవరిని కూడా బతిమాలకోలొద్దు. నీవేళ జాబు అంటే జాబ్ చేసే చోట నీ బాస్ కఠినవాడు, నువ్వు అతని దగ్గర నిరూపించుకోవాలి. ఏదైనా చెప్పాలి, కానీ చెప్పవలసిన పని లేదు. నువ్వు చేయవలసిందల్లా దేవుని కొనియాడవడమే నీ పని. నువ్వు దేవుని కొనియాడుతూ ఉంటే ఎలాంటి బాసులైనా, ఎలాంటి యజమానులైనా, ఎలాంటి వారినైనా సరే ఆ నిందలు కోదండగా మార్చగలడు. అటువంటి వారి నోట్లోంచే దేవుని స్తుతించేవారుగా కూడా సిద్ధపరుస్తాడు ఆయన. హల్లెలూయా. నువ్వు అక్కడ మౌనంగా భరించు, దేవుని స్తుతించు. ఇది నీ పట్టు వేడను ప్రార్థన చేస్తే నువ్వు గొప్ప కార్యాలు చూస్తావు. చూడండి, బైబిల్లో మనం ఒక ఒక ఆమె చూస్తాం, ఎదవరాలంట. ఒక రాజు దగ్గరికి వెళ్ళి న్యాయం కోసం వెళ్తే అతను కఠినమైన హృదయం కలిగిన వాడంట. అలాంటి వ్యక్తిని ఇసిగించింది ఆవిడ.
పొద్దుట రమ్మంటే పొద్దుట, సాయంకాలం రమ్మంటే సాయంకాలం, మధ్యాహ్నం, ఇలాగా ఆమెను ఇసుక్కుపోయి ఎవర్రా బాబు ఆమె అని ఇసుక్కుపోయి ఆమెకి న్యాయం చేయాలని ముందుకొచ్చాడంటండి. హల్లెలూయా. అంత కఠినమైన హృదయాన్ని, ఆ ఎదవరాల పక్షాన్ని దేవుడు ఎంతగా మార్చాడండి. మన దేవుడు గొప్పవాడండి. మన దేవుడు గొప్పవాడు. అందుకే మనం దేశ నాయకుల కోసం ప్రార్థించాలేమో, వారి ఆలోచనలు ఎటు ఎలా ఉంటాయో ప్రజల పట్ల ఎల్లప్పుడూ మేలు చేసే ఆలోచనలు దేవుడు పుట్టించమని మనం ప్రార్థించాలి. మనం మన నాయకులు ఒక నిమిషం ఒకలాగా ఉండొచ్చు వారి పరిస్థితులు పెట్టి కాదు, వెళ్ళవేళ కూడా వారు ఒకేలాగా ఉండాలంటే పట్టు విడక ప్రార్థించాలి దేశ నాయకుల కొరకు, అనేకుల కొరకు. నువ్వు అనుకుంటావు నేను ఎంత ప్రార్థించినా వాళ్ళు మార్పు అనుకోకు, నా దేవుడు గొప్ప మార్పు చేస్తాడు వాళ్ళు అని ఇలా అనుకో. అప్పుడు నీ ప్రార్థన విజయం పొందుకుంటావు. నీ ఇంటి వారు కానీ, లేదా నీ పైన అధికారుల వాళ్ళు కానీ, నువ్వు పని చేసే చూస్తా యజమానులు కానీ, బాసులు కానీ, ఏదైనా నువ్వు అన్వేషించుకో. నువ్వు వాళ్ళ దగ్గర ప్రవర్తన నీది ఎలా ఉంటుంది సరిచేసుకో. ముందు నీవు కరెక్ట్గా ఉండు. ప్రభు నన్ను చూస్తున్నాడు, నేను ఏ పని చేసినా ఏం మాట్లాడినా అన్నీ నన్ను బ ప్రశ్నిస్తున్నాడు. నువ్వు ఒకరోజు పుక్కు తీసుకో, ఇది కరెక్టా కాదా, ఇది రాంగా, ఇది ప్లస్సా అని రాసుకుని ప్లస్ పాయింట్లన్నీ ప్లస్ చేసుకో. అది ఒకరోజు రైట్ చేసుకో, సరి చేసుకో. ముందు నువ్వు మార్పు చెందుతూ ఉండు. నీలో వేస్ట్ అంతటిని పెరుకు పాడేసుకో, ఎప్పటికప్పుడు తుడిసి వేసేసుకో, వేస్ట్ని పెంచుకోకు, జాగ్రత్త. ఎప్పటికప్పుడు నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకొని అనేక వారి కోసం ప్రార్థించు. నీ ప్రవర్తన పెట్టి అటు వాళ్ళ హృదయాలు ప్రభు వైపు తిరుగుతాయి. అంతేకాదు, నిన్ను అన్నవారే దేవుడే వారి నోటంట నిన్ను పొగిడేవారుగా చేస్తాడండి. హలే దావీదు గారికి ఎన్నో నిందలు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. అయినా పట్టు విడక ప్రభును ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రభువుతో ఉన్నాడు. శత్రువులతోనే ఎక్కువ స్నేహం చేశాడండి. మీరు తిట్టారా పోలే, తిట్టుకుంటే తిట్టుకొని రండి మనం కలిసి ఫోన్ చేద్దాం, మనం కలిసి ప్రయాణం చేస్తాం అన్నట్టుగానే దావీదు గారు సాగిపోయారండి. సౌలు ఎన్నోసార్లు చంపాలనుకుని దావీదు మీద దాడి చేయాలనుకుని ఉన్నారు. కానీ సౌలు ఒకరోజు గృహంలో దొరికిన నా దేవుడిని నేను అభిషేకించిన వాడు, నేను నిన్నేమి చేయనని విడిచిపెట్టేసి. అలా ఉండాలి మనం. మన వెడలు గాయం చేసిన వారు తండ్రి నువ్వే చూసుకో. వాళ్ళు నీకు ఎదురైనప్పుడు హృదయపూర్వకంగా ప్రైజ్లాడు చెప్పు, వాళ్ళతో కలిసి ఉండు, అంతే తప్ప వ్యతిరేకమైన మాటలు మాట్లాడకు. దేవుడు గమనిస్తున్నాడు నీ హృదయంతో సహా. వారు నిన్ను అసహ్యించుకోవచ్చు, తునీకరించవచ్చు, కానీ దేవుడు వారికి నిన్ను సహాయం చేసేవారుగా సిద్ధపరుస్తాడు.
నువ్వెన్ని రోజులు ఎలా ఉన్నావో ఒక్కసారి నీకు నీవు పరీక్షించుకొని సరి చేసుకుని ప్రభుత్వ సావాసం కలిగి ఉండు. నీ చుట్టుపక్కల ఉన్న అన్నిటినీ కూడా నీకు అనుకూలంగా మార్చి ఆయన నిన్ను ఏ రూపంగా అనుకున్న అనుకోని నిన్ను రూపించాడో ఆ ప్రణాళికలోకి ఆయన తీసుకెళ్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.